నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. Thank you Lord. అందరూ పైకి లేచి నిలబడి దేవుని స్తుతిద్దాం. Praise the Lord. Thank you Lord. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవానికి స్తోత్రాలు. సజీవుల గుంపులో ఉంచి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన ఈ ధన్యతకై నీకు స్తోత్రాలు. Thank you Lord. Glory, hallelujah. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా, పాడాలి. Thank you Lord. ఏమని నేనెందుకని నీ సొత్తుగా మారితిని?
యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. Thank you, Lord. Glory, hallelujah. Praise unto the Lord. దేవానికి స్తోత్రాలు. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించారు. నీ హృదయ సీమలో దేవుడు ఉన్నాడా? ఓ ఓ ఓ Thank you, Lord. ఆత్మతో నింపబడుతూ స్తుతిద్దాం. నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయే, నా తనువందున శ్రమలు సహించి వారసుడానైతినే. నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయే, నా తనువందున శ్రమలు సహించి వారసుడానైతినే. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత. పాడాలి. Glory, glory. ఏమని వివరింతును, ఏమని వివరింతును? నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. Thank you, Lord. దేవానికి స్తోత్రాలు. Thank you, Lord. ఆత్మతో నింపబడుతూ స్తుతిద్దాం. నువ్వు దేవుని స్తుతిస్తూ ఉండగా నీలో బలహీనతలన్నీ తొలగిపోయి, బంధకాలు తెగిపోయి స్వతంత్రుడు కావాలి. Thank you, Lord.
నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతోనే పరిపూర్ణత చెందేదా. అందరూ నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతోనే పరిపూర్ణత చెందేదా. ఆ నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆ నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. Thank you, Lord. Glory, hallelujah. ప్రభువా నీకు స్తోత్రాలు. నేనెందుకు నీ సొత్తుగా మారాను? ఏ ప్రణాళిక నా జీవితంలో కలిగి ఉన్నావో బయలుపరచు, తెలియజేయి. Thank you Lord, thank you Lord, thank you Lord. ప్రభువా నీకు స్తోత్రాలు. నీ అనాది ప్రణాళిక నీకు స్తోత్రాలు. జగత్ పునాదులు వేయబడక మునిపే, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నీవు మా ఎడల ప్రణాళికను కలిగి ఉన్నావు. నువ్వు మా ఎడల ఒక చిత్తాన్ని కలిగి ఉన్నావు. నీ ఉద్దేశాలేంటియో, నీ ప్రణాళిక, నీ చిత్తము నా జీవితంలో, మా జీవితంలో ఏమై ఉన్నదో అవి బయలుపరచు ప్రభా. వాటి ప్రకారం మేము జీవిస్తానికి సహాయం దయచేయండి. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని, ఒక్కొక్కరిని ఒక్కొక్క పని మీద మీరు పిలిచారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క పని మీద నువ్వు నేను ఏర్పరిచావు. మా జీవితంలో నువ్వే ప్రణాళిక కలిగి ఉన్నావు, ఏ చిత్తాన్ని కలిగి ఉన్నావు, ఏ పిలుపుని కలిగి ఉన్నావో అవి మా జీవితంలో నెరవేర్చండి ప్రభు. నీ చిత్తానికి విరోధముగా నీ ఉద్దేశానికి వేరుగా, నీ ప్రణాళికకి వేరుగా మేము జీవించకుండా, మీరు అన్నారు ఇక మీదట జీవించుచున్నది మనం ప్రభు కోసమే, నీ కొరకు మేము జీవించడానికి. ఇదిగో మీరు విలువ పెట్టి కొనబడిన వారు, ఇక మీదట మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు జీవించద్దు, దేవునికి ఇష్టం వచ్చినట్లుగా, దేవునికి నచ్చినట్లుగా మీరు జీవించాలని వాక్యం తెలియజేస్తుండగా, నీకు ఇష్టానుసారంగా నీకు నచ్చిన రీతిగా మేము జీవించడానికి సహాయం దయచేయి. మా శరీరము, మా ఆలోచనలు, మా తలంపులు నాయనా మా ఇష్టానుసారంగా మేము జీవించడానికి పురిగొల్పుతూ ఉంటాయి. ఈ శరీరము నీ మాట వినదు, నీకు లోబడదు. ఈ శరీరాన్ని స్వాధీనపరుచుకుని మా మనస్సుని, మా తలంపుల్ని, మా ఆలోచనల్ని క్రమబద్ధీకరణ చేసుకుని నీ వాక్యానుసారంగా నువ్వు ఏ ఉద్దేశాన్ని మా ఎడల నువ్వు కలిగి ఉన్నావో దాన్ని నెరవేర్చడానికి నీ సహాయం మా దయచేయండి. పరిశుద్ధాత్మ ద్వారా పరిపూర్ణత చెందడానికి కృప దయచేయండి. పరిశుద్ధాత్మ లేకపోతే ఒక వ్యక్తి జీవితంలో పరిపూర్ణత రాదు. కనుక మేము పరిశుద్ధాత్మతో నిండిన వారమై దినదినము నీతో నడుస్తూ, నీ ఆలోచన, నీ తలంపులతో నడుస్తూ, నువ్వు ఇచ్చిన ఆలోచన ప్రకారం నడుస్తూ పరిపూర్ణతలోనికి మేము ప్రవేశించినట్లుగా సంపూర్ణమవడానికి నీ కృపని మా దయచేయండి. స్తోత్రాలు, నేను స్తుతిస్తున్నాం. Thank you Lord. అందరూ చప్పట్లు కొట్టి దేవుడి నామాన్ని మహిమపరుద్దాం. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. ప్రభువా నీకు స్తోత్రం. వేలాది నదులంత విస్తార తైలాన్ని నీకు ఇచ్చిన, గర్భఫలమైన మా జ్యేష్ఠ పుత్రుని నీకు ఇచ్చిన నీ రుణాన్ని మేము తీర్చుకోలేము. ఎందుకనగా మీరు మా కోసం ప్రాణం పెట్టారు. ఈ లోకంలో ఏ ఒక్కరు మా కోసం ప్రాణం పెట్టలేదు. మీరు మా కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ నీ ప్రేమ, నీ ప్రేమకై స్తోత్రాలు. ఆయన ఏమి ఇచ్చినా నీ రుణాన్ని మేము తీర్చుకోలేము కనుక మా ప్రాణాత్మ దేహాలను నీకు సజీవంగా సమర్పిస్తూ మా కొద్ది స్తుతి ఆరాధన యేసుక్రీస్తు నామములో నీకే సమర్పిస్తున్నాము తండ్రి. అందరూ చెప్తాం ఆమేన్, ఆమేన్, ఆమేన్.